అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. నేను ఇంకా కొన్ని బాలల గేయాలు తెలుగులో పెడుతున్నాను, విని నేర్చుకోండి. అబ్బబ్బ కారం పచ్చిమిరపకారం, అయ్యయ్యో చేదు కాకరకాయ చేదు, అమ్మమ్మ పులుపు చింతకాయ పులుపు, అర్రర్ర వగరు జామకాయ వగరు, అహహ తీపి బెల్లం భలే తీపి. ఇంకొకటి, పాప నాన్న వస్తారు, పండ్లు బిస్కెట్లు తెస్తారు, అల్లరి మానితే అన్నీ నీకే, అల్లరి చేస్తే అన్నీ నాకే. అమ్మ ఒడి నా తొలిబడి, అమ్మ చల్లని సన్నిధి, అంత మెరుగని పెన్నిది, అమ్మ నా గురుదేవుడు, అమ్మయే నా దేవుడు, అమ్మ మాటే వేదం, అదియే నా కామోదం, అమ్మ కౌగిలి నందనం, ఆమెకే తొలి వందనం. ఇంకో పాట, పిల్లలం బడి పిల్లలం, తెల్లని మల్లె పువ్వులం, బాగుగా ఆటలు ఆడెదము, చక్కగా చదువులు చదివెదము, గురువులనెంతో కొలిచెదము, జ్ఞానమునెంతో నేర్చెదము, నీతిగా మేము నడిచెదము, జాతికి వన్నెను తెచ్చెదము. కాలం విలువ. కాలం ఎంత విలువైనది, మంచి బ్రతుకు ముందున్నది, సోమరి అయి తిరగబోకు, చెడు పనులను చేయబోకు.